Hi guys, welcome to our channel. అందరికీ ముందుగా హ్యాపీ vinayaka chavithi. vinayaka chavithi కోసం మట్టి వినాయకుడిని తీసుకున్నాను. సో అది నాకు చాలా సింపుల్గా అనిపించింది. కొంచెం కలర్ఫుల్గా చేద్దామని ట్రై చేస్తున్నాను. లాస్ట్కి ఎలా వస్తుందో చూడండి. ఫస్ట్ అయితే పసుపు రాసాను కదా, ఫస్ట్ ఎందుకు రాసానో నాకు కూడా తెలియదు, సో నన్ను అడగండి. ఆ తర్వాత అలా కాదని చెప్పి స్కిన్ కలర్ వేసాను. స్కిన్ కలర్ వేసిన తర్వాత అలా గ్రీన్ కలర్ లెగ్స్కి అలా అలా ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్ళాను. లాస్ట్కి అయితే వినాయకుడు ఇలా అయ్యాడు. సో స్టార్టింగ్ మనం స్టార్ట్ చేసింది మధ్యాహ్నం అరౌండ్ 3 అలా అనుకుంటాను. మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి చూడండి నైట్ అయిపోయింది. సో మొత్తం మీద ఎలాగో ఒకలా కలర్ అయితే వేస్తాను, కానీ ఎలా ఉందో నాకు తెలియదు. అంటే నేనే వేసాను కాబట్టి ఆబ్వియస్లీ నాకు చాలా బాగా అనిపిస్తుంది. మీరు చెప్పండి బాగుందో లేదో. సో స్టార్టింగ్ మట్టి వినాయకుడిని అండ్ లాస్ట్లో ఈ వినాయకుడిని చూసారు కదా, ఏది బాగుందో మీరు చెప్పండి. ఇలా వినాయకుడిని ఆర్ సంథింగ్ ఏమైనా దేవుడి విగ్రహాలు అవి ఎక్కడైనా మనం పూజ చేయడానికి పెట్టుకున్నప్పుడు నార్మల్గా పెట్టుకోకూడదు, కిందన బియ్యం వేసి పెట్టాలి. సో అలా వినాయకుడిని అక్కడ పెట్టేసిన తర్వాత చుట్టూ పత్రాలు పళ్ళు అన్ని పెట్టి అలంకరించాం. అలంకరించిన తర్వాత దీపారాధన చేసాం.
జననం. పరమశివుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారైంది. తన వంటికి నలుగు పెట్టుకుని పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరినీ లోపలికి రానివ్వొద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది.
ఏంటి భయపడ్డారా? భయపడకండి, ఈరోజు కథ నేనే చదివాను. చిన్నదానికే భయపడ్డారంటే మొత్తం వింటే ఏమైపోతారో, అందుకే మొత్తం ఆడియో పెట్టలేదు. సో ఫైనల్లీ ఇలా కథ చదివేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు మీకు మనం చిన్నప్పుడు జరుపుకునే వినాయక చవితికి ఇప్పుడు జరుపుకునే వినాయక చవితికి చిన్న డిఫరెన్స్ ఉంది. అదేంటో చూపిస్తాను చూడండి. చిన్నప్పుడు vinayaka chavithi వస్తుందంటే చాలు మన బుక్స్ అన్నీ తెచ్చి వాటికి పసుపు రాసి ఓం సింబల్ are Swastik symbol పెట్టుకునే వాళ్ళం ప్రతి బుక్కి. ఇప్పుడైతే అసలు ఎవరు బుక్స్ వాడుతున్నారు, ఎవరి దగ్గర బుక్సే లేవు. సో అందుకే ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే ల్యాప్టాప్స్కి పెడుతున్నారు. సో అందుకే నేను కూడా నా ల్యాప్టాప్కి మౌస్ కూడా పెట్టాను. అండ్ అలాగే మేము ఓన్లీ ల్యాప్టాప్లోనే చదవం కదా, ఫోన్లో కూడా చదువుతాం కదా, అందుకే సో ఫోన్కి కూడా పెట్టేశాను. ఇంకేం ప్రాబ్లం ఉండదు. సో నా ఫోన్, నా ల్యాప్టాప్, నా బుక్స్ అన్నీ సేఫ్, ఆ వినాయకుడే చూసుకుంటాడు. అట్లీస్ట్ హారతిస్తున్నప్పుడు కూడా పాటలు ఆపలేదు. అది కూడా సినిమా పాటలు ఏంటి అనుకుంటున్నారా? అది ఇంట్లో కాదు, మా ఇంటి పక్కనే వినాయకుడి గుడి ఉంది. ఆ గుడి దగ్గర యాక్చువల్లీ ఏమైందంటే ఫస్ట్ వినాయకుడి సాంగ్ పెట్టారు. సాంగ్ అయిపోయిన వెంటనే, వినాయకుడి సాంగ్ అయిపోయిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు సాంగ్స్ పెట్టుకున్నారు. ఇంకంతే, అప్పటి నుంచి ఆపట్లేదు. సో అదే ఆ సాంగ్ కూడా. సో లాస్ట్కి ఈవినింగ్ అయింది. సో ఈవినింగ్ అలా మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చేసి దేవుణ్ణి కదిపేసాం. కదిపేసిన తర్వాత చెప్పాను కదా ఇందాక గుడి దగ్గర సాంగ్స్ అని, ఆ గుడి దగ్గర వినాయకుని దగ్గరికి తీసుకెళ్ళి మన చిన్ని వినాయకుడిని పెట్టేశాను. సో నేనైతే ఈ ఇయర్ vinayaka chavithi ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా చెప్పండి. And please like, share and subscribe. Thank you for watching.